స్థానిక గోకవరం బస్టాండ్ దగ్గర Shri Nagadevi auto rickshaw owners and drivers association ఆధ్వర్యంన విజయలక్ష్మి గణపతి ఆలయం దగ్గర వినాయక చవితి మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల 16 వరకు ఉత్సవాలు కొనసాగుతాయని ఈ ఉదయం గణపతి హోమం చేశారు. ఆలయాన్ని city MLA Adireddy Srinivas, Aryapuram cooperative bank chairman Challa Shankararao, vice chairman Polaki Paramesh, Surampudi Srihari, Pilli Shyam తదితరులు సందర్శించారు. ఈ సందర్భంగా చల్లా శంకరరావు మాట్లాడుతూ ఇక్కడ ప్రతి ఏటా వైభవంగా ఉత్సవాలు చేస్తుంటారని, అలాగే ఈ ఏడాది కూడా చేస్తుండడం అభినందనీయమన్నారు. పెళ్లి చేసినా, వేడుక చేసినా, వ్యాపారం ప్రారంభించినా, ఇలా ఎవరు ఏ పని చేసినా, ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా మొట్టమొదటిసారిగా గణపతి పూజతోనే మొదలుపెట్టడం మన సాంప్రదాయంలో భాగంగా వస్తుందని తెలిపారు.
బాబీ గారు
ఈ విజయలక్ష్మి గణపతి ఆలయం నాలుగో వార్షికోత్సవం ఆల్రెడీ ఆటో యూనియన్ ద్వారా చేసిందే ఇదంతానే. కానీ అంతకుముందు 19 సంవత్సరాల నుంచి ఆటో స్టాండ్ వారు వినాయక చవితి చేస్తున్నారు. ఏదో ఈ చిన్న విగ్రహం పెట్టుకుని ఇది నాలుగో వార్షికోత్సవం.
Auto rickshaw owners and drivers association ఆధ్వర్యంలో మేము అందరం కలిసి దాదాపు 170 మంది ఆటో డ్రైవర్లు అందరూ కలిసి ఒకే కుటుంబంగా ఉంటూ ఇదే గోకవరం బస్టాండ్లో వినాయక చవితి ఉత్సవాలు మొదలుపెట్టి ఇప్పటికి 19 సంవత్సరాలైన అందరికీ తెలియజేస్తూ రాజమండ్రి నగరంలో పెద్దలందరి సమక్షంలో ఈ కార్యక్రమాలు అందరూ పెద్దరి ఆలోచనలతో అందరితో మేమందరం ముందుకు కలిసి వెళ్తున్నామని తెలియజేస్తూ ఈరోజు ఉదయం గణపతి హోమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అభిషేకాల కార్యక్రమాలు ఏర్పాటు జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం భక్తి పారవశ్యంతో ఉన్నటువంటి బాలా ప్రభాకర్ గారిచే కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే 9 రోజులు కూడా నిత్య పూజలు అందుకున్న స్వామివారి చేతిలో కార్యక్రమాలన్నీ బాగా జరుగుతాయని తెలియజేస్తూ 16వ తారీఖు నాడు అన్నదాన కార్యక్రమాన్ని కూడా మేము ఏర్పాటు చేసుకున్నామండి. దీనికి అందరికీ కూడా పూర్తిగా మా ఆటో డ్రైవర్లు, అలాగే మాకు పెద్దలైనటువంటి రెడ్డి మణీశ్వరరావు గారు, మా ఆటో యూనియన్ ప్రెసిడెంట్ ఎన్టీఆర్ గారు, అలాగే మా కాతేరు సాంబు గారు, మాకు అందరికీ కూడా ఇలా స్టాండ్లో ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్ సూరిబాబు గారు, అలాగే బాలదొర గారు, సెక్రటరీ బాబీ గారు, ఇలా మాకందరికీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచనలతో ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ మేము ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా ముందుకు నడిపించుకుంటున్నాం అండి.
రాజమండ్రి పుర ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ గోకవరం బస్టాండ్లో నాగదేవి ఆటో స్టాండ్ తరపున దాదాపు ఇది 19వ సంవత్సరం ఎంతో ఘనంగా కార్మికులందరూ కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగాను అందరూ ఒకే మాట మీద ఉంటూ ఒకే బాటలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. అలాగే రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళంతా కూడా ఈ ఏరియాలో బస్సులకు ప్రయాణం చేసే జనమంతా ఈ ప్రాంతంలో ఉంటారు. వాళ్ళందరూ కూడా ప్రతిరోజు ఈ 9 రోజులు నవరాత్రుల్లో దాదాపు వందలాది మందిగా అందరూ దర్శనాలు చేసుకుంటూ, అలాగే నగరంలో ఉన్న ఇప్పుడే ఎమ్మెల్యే గారు స్వామిని దర్శించుకుని వెళ్ళారు. అలాగే ప్రముఖులు, రాజకీయ నాయకులందరూ కూడా స్వామివారిని దర్శించుకోవడానికి ఒక్కొక్కరుగా వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మా ఈ స్టాండ్ తరపున వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ సంవత్సరం నుంచి గతం గడిచిపోయే రోజులన్నీ మళ్ళీ కలలో కూడా ఆ విఘ్నేశ్వరుడు ఎవరికీ కలిగించకుండా అందరూ సుఖ సంతోషంతో ఉండాలని కార్మికులందరూ శ్రేయస్సు కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.
జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.
ఓం గం గణపతే నమః. వినాయక చవితి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఇక్కడ గోకవరం బస్టాండ్ దగ్గర ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ తినంగా ఆటో డ్రైవర్స్ అందరూ కూడా, యజమానులు అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా మహోత్సవం, ఈ గణపతి మహోత్సవం చాలా బ్రహ్మాండంగా చేస్తుంటారు. ప్రతి ఈ ప్రపంచంలో హిందువులు అనేవాళ్ళు ఎవరైనా సరే మొట్టమొదట గణపతికి పూజ చేసిన తర్వాతే ఏ కార్యక్రమమైనా చేయడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే హిందూ మతం సంబంధించినటువంటి హిందువులందరూ కూడా ప్రథమ గణపతి అయినటువంటి గణపతి పూజ చేసుకున్నాకే ఏ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఇవాళ ఒక పెళ్లి చేయాలి, వధువులందరికీ ముందు గణపతికి పూజ చేయాలి. ఒక ఇండస్ట్రీ పెట్టాలి, గణపతికి పూజ చేయాలి. ఒక వ్యాపారం చేయాలి, గణపతికి పూజ చేయాలి. ఎవరైనా సరే ముందు ఆయనకి నివాళులు అర్పించి పూజ చేసిన తర్వాతే ఏ కార్యక్రమమైనా చేయడం అనేది జరుగుతుంది. ఇంకేదంటే మనకి దేవతలందరికీ గణాలందరికీ కూడా అధిపతి ఆయన. అందుకని గణపతి అని పెట్టడం జరిగింది. శివుడు కుమారుడైనటువంటి గణపతికి చాలా పవర్ఫుల్. పైగా ఆయన ఎక్కువగా కూడా మన కోరికలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా నెరవేరుతాడు. ఆయనకి కూడా పెద్దగా ఏం మనం పెట్టక్కర్లేదు. ఓ నాలుగు గుంజీలు తీసి నాలుగు లెంపకాయలు పెట్టి నాకు ఈ కోరిక కావాలంటే వెంటనే ఆయన చేసేస్తుంటాడు, ఏం కావాలంటే అది. అంత సులువైనటువంటి మహానుభావుడు వినాయకుడు. అందు గురించి అంటే ఈ కార్యక్రమాలు రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా చోట్ల చాలా కూడల్లో కూడా ఘనంగా ఈ ఇంకా రాజమండ్రిలోనే కాదు, ఎక్కడ ఆఖరి పల్లెటూరులో కానీ పట్టణాల్లో కానీ, ఇదే హైదరాబాద్ అయితే మనకి మహమ్మడన్స్ హిందువులు అందరూ కలిపి చేస్తారు. ఇది ఒక్కటే పండుగ చాలా బ్రహ్మాండంగా చేస్తుంటారు. అలాగే బొంబాయిలో కానీ కలకత్తాలో కానీ ఎక్కడైనా సరే. అందువల్ల ఏంటంటే మనకి హిందూ మతం ఉన్నంతకాలం ఈ వినాయకుడికి పూజ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా ఆ మహోత్సవం బాగా చేస్తారు. అందుకే రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలు కానీ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా ఆ గణపతి యొక్క ఆశీస్సులు పొంది వారికి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.